ఈరోజే చాలా శక్తివంతమైన amavasya. ఈ amavasya రోజు అంటే ఈరోజు ratri పన్నెండు గంటలలోపు మీ గ్యాస్ పొయ్యి కింద ఈ ఒక్కటి పెట్టి చూడండి. మీకు పట్టిన అష్టదరిద్రాలన్నీ ఈ రోజుతో తొలగిపోయి అఖండ ఐశ్వర్య యోగం కలుగుతుంది. సిరి సంపదలు ఖచ్చితంగా మీ సొంతం అవుతాయి. ధనధాన్యాలతో ఎప్పటికీ లోటు లేకుండా జీవించగలుగుతారు. మరి ఈరోజు ఇంత శక్తివంతమైన amavasya రోజు మన గ్యాస్ పొయ్యి కింద ఏ వస్తువు పెట్టాలో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇలా నొక్కడం వల్ల నేను పెట్టే ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ అన్నీ మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. ఇక వీడియోలోకి వెళితే ఈరోజు ratri పన్నెండు గంటలలోపు గ్యాస్ పొయ్యి కింద ఇది పెట్టడం వల్ల మీ ఇంట్లో ఎంతటి దరిద్రం ఉన్నా, ఎంతటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, ఏళ్ల నుండి నరదృష్టి మీ ఇల్లుని పట్టి పీడిస్తున్నా సరే ఖచ్చితంగా ఈ రోజుతో తొలగిపోతుంది. నరదృష్టి అనేది చాలా తగులుతూ ఉంటుంది. మనం కొంచెం ఎదుగుతున్నా, మన ఇంట్లో కొంచెం ఆర్థిక పరిస్థితులు మెరుగుపడుతున్నా, లేదా ఇంట్లో ఉన్న వ్యక్తులు చాలా చురుగ్గా అందంగా అన్ని పనుల్లో విజయాలు సాధిస్తూ ఉన్నా సరే నరులు చూసి తట్టుకోలేక దృష్టిని పెడుతూ ఉంటారు. ఇతరులు ఎదుగుతుంటే చూడలేని వారు, ఓర్వలేని వారు చాలామందే ఉంటారు. వాళ్ళు వాళ్ళ జీవితంపై కన్నా ఇతరుల జీవితంపైనే ఎక్కువ ఫోకస్ని చేస్తూ ఉంటారు. ఇతరులు ఎలా ఉన్నారు, ఇతరులు బాగుపడితే చూడలేక ఓర్వలేక వారు పని కట్టుకొని మరీ మన ఇంటి చుట్టూ తిరుగుతూ మనల్ని దిష్టి చేస్తూ దిష్టి పెడుతూ ఉంటారు. మనం జీవితంలో ఎదుగుతుంటే అనుక్షణం మనపైనే ఒక దృష్టిని ఉంచుతూ ఉంటారు. అలా ఉంచి పదే పదే వాళ్ళు బాగున్నారు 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 అంటూ దిష్టిని పెడుతూ ఉంటారు. తీరా మనం సమస్యల్లోకి వెళ్ళాక అప్పుడు వారి కళ్ళు చల్లబడతాయి. అప్పుడు వారు హ్యాపీగా ఉంటారు. అంటే ఇతరులు బాగుంటే చాలామంది ఓర్వలేని వారు ఉంటారు. అలాంటి దృష్టి దోషాల నుండి కూడా తొలగించుకునే పరిహారం ఈ పరిహారం ఈరోజు ఈరోజు చాలా శక్తివంతమైనది అని వేద పండితులే చెబుతున్నారు. నరదృష్టికి నల్లరాయి అయినా సరే పగులుతుంది అని పెద్దవాళ్ళు శాస్త్రాలు చెబుతున్నాయి. అంతటి ఘోరమైన భయంకరమైనటువంటి నరదృష్టి నుండి తప్పించుకోవాలి అంటే ఈ శక్తివంతమైన amavasya రోజు ratri సమయాల్లో పన్నెండు గంటలలోపు ఈ పరిహారం చేయండి. ratri సమయాల్లోనే ఈ పరిహారం చేయటం వల్ల మంచి ఫలితం అనేది వస్తుంది. అలానే వంటగది అనేది చాలా పవిత్రమైనటువంటిది. పూర్వకాలంలో వంటగదికి ఎంతో ప్రాముఖ్యత ఉండేది. ఇప్పటికీ వంటగది అంటే దేవాలయంతో సమానంగా భావిస్తూ ఉంటాము. అలానే పూజ చేసే పూజ పూజ గది కూడా వంటగదిలో వస్తూ ఉంటుంది. వంటగది పూజ గది కలిసే ఉంటాయి. కొన్నిసార్లు పూజ గదిని సపరేట్గా ఉంచుకోలేని వారు వంటగదిలోనే పెట్టి దేవుళ్ళని పూజిస్తూ ఉంటాము. అంటే వంటగది అంటే దేవాలయంతో సమానం. అందుకే పూర్వకాలంలో మన పూర్వీకులు స్నానం చేయకుండా వంటగదిలోకి అడుగు పెట్టేవారు కూడా కాదు. కానీ ఇప్పుడున్న బిజీ జీవితాల ప్రకారం మనం వంటగదిలోకి స్నానం చేయకుండానే వెళ్ళడమే కాకుండా బ్రష్ చేయకుండానే అన్ని పనులను పూర్తి చేసుకోవాల్సి వస్తుంది. కానీ శాస్త్రం ఏం చెబుతుంది అంటే ఎంత బిజీగా ఉన్నా సరే కనీసం బ్రష్ చేసుకుని అయినా మన ఇంట్లో పనులను పూర్తి చేసుకోవాలి. లేకపోతే లక్ష్మీదేవికి కోపం వస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. మనం పాచినోటితో ఇంట్లో పనులన్నీ పూర్తి చేస్తే లక్ష్మీదేవి ఆగ్రహిస్తుంది అని, అమ్మవారి ఆగ్రహానికి గురి అయితే మన ఇంట్లో ఆర్థిక పరిస్థితులు అనేవి అస్సలు బాగుండవు అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇంట్లో ఏదో ఒక సమస్యతో బాధపడతారు అని శాస్త్రం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. ఈ విషయాన్ని ప్రతి ఆడవాళ్ళు కూడా తెలుసుకొని ఈ రోజు నుండి ఎంత బిజీగా ఉన్నా సరే కనీసం బ్రష్ చేసుకొని ఇంట్లో పనులను పూర్తి చేయడానికి ప్రయత్నించండి. ఇక అంతేకాకుండా ఈరోజు శక్తివంతమైన అమావాస్య కాబట్టి ఒక్క రూపాయినైనా సరే పేదవారికి దానంగా ఇవ్వండి. ఇలా ఇవ్వడం వల్ల మీకు పట్టిన జాతక దోషాలు తొలగిపోతాయి, దరిద్ర బాధలు పోతాయి, తెలిసి తెలియక చేసిన జన్మ జన్మాల దరిద్ర పాపాలు కూడా తొలగిపోతాయి. అంతేకాదు, ఈ అమావాస్య రోజున ఎవరికైనా ఒక్కరికైనా ఆహారం దానంగా ఇస్తే మీకు ఉండే సకల దరిద్రాలు తొలగిపోతాయి. మీరు సంపాదించే మార్గాలకు అడ్డుకున్న దుష్టశక్తి, నెగిటివ్ ఎనర్జీలు కూడా తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహంతో కోట్లు సంపాదించే మార్గాలెన్నో తెరుచుకుంటాయి. మూసుకుపోయిన ధన ద్వారాలన్నీ తెరుచుకోవడం జరుగుతుంది. అయితే ఈరోజు వంటగదిలో ఏ వస్తువుని గ్యాస్ స్టవ్ కింద పెట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఉప్పు అనేది పరమ పవిత్రమైనటువంటిదిగా చెప్పబడుతుంది. పరిహార శాస్త్రంలో ఉప్పుకు ఉన్న ప్రాముఖ్యత అంతా ఇంతా కాదు. ఎంతటి దరిద్రాన్నైనా క్షణాల్లో తొలగించగల అద్భుతమైనటువంటి శక్తి ఉన్నట్టుగా మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. పూర్వీకులు దొడ్డుప్పుతో ఎన్నో రకాల పరిహారాలను పాటించి మంచి ఫలితాన్ని పొందినట్టు ఎన్నో శాస్త్రాలు, గ్రంథాలు, పురాణాలు తెలియజేస్తూ ఉన్నాయి. అందుకే ఈ ఉప్పుతో చేసిన ప్రతి పరిహారానికి వందకి వంద రెట్ల ఫలితం అనేది రావడం జరుగుతుంది. అయితే ఈరోజు ఈ శక్తివంతమైన అమావాస్య రోజు ఉప్పు ఉప్పుని తీసుకోండి. అది కూడా ఒక గాజు బౌల్ కానీ లేదా మట్టి బౌల్ కానీ తీసుకోండి. అందులో నిండుగా దొడ్డుప్పుని వెయ్యండి. ఖచ్చితంగా దొడ్డుప్పుని మాత్రమే వెయ్యండి. కాదని ఇతర ఏ వస్తువులను వేసినా సరే మీరు ఊహించిన ఫలితం అయితే రాదు. అయితే దొడ్డుప్పుని వేసి అందులో తొమ్మిది లవంగాలను గుచ్చండి. లవంగాల యొక్క పువ్వు అనేది పైకి ఉండే విధంగా చూసుకోండి. ఆ తరువాత అందులో ఒక రూపాయి కాయిన్ని కూడా ఉంచండి. అలానే చిటికెడు పచ్చ కర్పూరాన్ని కూడా ఆ రూపాయి కాయిన్ పైన వెయ్యండి. అలానే ఆ కాయిన్ పైన కొంచెం పసుపు కుంకుమను కూడా వెయ్యండి. అలా వేశాక ఆ బౌల్ని తీసుకొని వెళ్ళి మీ గ్యాస్ స్టవ్ కింద పెట్టండి. ఈ పరిహారం చేయడానికంటే ముందు కొన్ని నియమాలను పాటించవలసి ఉంటుంది. అవి ఏమిటి అంటే, ముందుగా మీరు భోజనం అనంతరం అంటే రాత్రి భోజనం అయ్యాక ఆ గిన్నెలను మొత్తం నీటిగా శుభ్రం చేసుకోండి. తరువాత గ్యాస్పై ఉన్న పాల మరకలు, కూర మరకలు ఏవైనా ఉంటే వాటిని క్లాత్తో శుభ్రం చేయండి. గ్యాస్ స్టవ్ వెనకాల ఉన్న గోడను పరిశుభ్రంగా తుడిచివేయండి. అలానే గ్యాస్ స్టవ్ కింద చుట్టుప్రక్కల కూడా ఎలాంటి చెత్త చెదారం వస్తువులు లేకుండా శుభ్రపరచుకోండి. ఆ తరువాత వంటగది పూర్తిగా శుభ్రమైన తరువాత తిని పడుకునే ముందు, అంటే అందరూ పడుకుంటారు కదా, ఆ సమయాల్లో మీరు పరిహారం ఎవరైతే చేస్తారో ఆ ఒక్కరు మాత్రం మేల్కొని ఉండాలి. అలా అందరూ పడుకున్నాక మీరు కూడా ఇక పడుకుంటాను, వంటగదిలోకి ఇక రాను, ఏ ఏ పని వంటగదిలో లేదు అని అనుకునే సమయాల్లో ఈ పరిహారం చేయాలి. ఆ బౌల్ని తీసుకుని వెళ్ళి గ్యాస్ పొయ్యి కింద పెట్టండి. అలా పెట్టి ఒకసారి నమస్కరించుకొని మీ సమస్యలను చెప్పుకొని అవన్నీ తీరిపోవాలి అని గట్టిగా సంకల్పించుకోండి. ఆ తరువాత వెళ్ళి పడుకోండి. అలా చేశాక మళ్ళీ మరుసటి రోజు నిద్ర లేచాక అందులో ఉన్న ఉప్పుని ఏదైనా ఒక కవర్లో వేయండి. అలా వేసి మూటలా కట్టి మీ డస్ట్బిన్లో పడేయండి. అలానే అందులో వేసిన రూపాయి కాయిన్ని మాత్రం తీసి శుభ్రంగా కడిగి దానిని ఎవరైనా పేదవారికి దానంగా ఇవ్వండి. ఇలా చేస్తే మీకు పట్టిన దరిద్రం, జాతక దోషాలు అన్నీ తొలగిపోతాయి. నెగిటివిటీ ఎంత ఉన్నా సరే ఖచ్చితంగా క్షణాల్లో దూరం అయిపోతుంది. ఎందుకంటే మనం చేసేది అధిక అమావాస్య రోజు రాత్రి పన్నెండు గంటలకి పన్నెండు గంటలలోపు ఎప్పుడైనా చేసుకోవచ్చు. కానీ చీకటి పడిన తరువాత మాత్రమే ఈ పరిహారాన్ని చెయ్యాలి. అంతేకాదు, మనం పరిహారాన్ని ఉప్పుతో చేస్తున్నాం కాబట్టి ఇంట్లో ఉన్న ఎంతటి దరిద్రమైన నెగిటివ్ ఎనర్జీ అయినా, జ్యేష్ఠాదేవి, నరదృష్టి వంటి నెగిటివ్ ఎనర్జీలు అన్నీ తొలగిపోతాయి. అంతేకాదు, మీకు పట్టిన దరిద్రం, శనీశ్వరుని బాధలు కూడా తొలగిపోతాయి. ఈరోజు మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేసుకొని మంచి ఫలితాన్ని పొందండి. ఇక ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి.